సైకో అనాలిస్ట్ అండ్ సైకాలజిస్ట్ అండ్ థెరపిస్ట్ ఆయన చాలా రీసెర్చ్ చేశాడు ఆడవాళ్ళ మీద ఎన్నో గ్రంథాలు రాశాడు రాసి చనిపోయే ముందు ఓ వాట్ డూ దిస్ విమెన్ వాంట్ అంటే చచ్చిపోయాడు ఆయన ఈ ఆడవాళ్ళకి ఏమిస్తే నవ్వుతారు సంతోషిస్తారు నాకు అర్థం అవ్వలేదు వాట్ డూ దిస్ విమెన్ వాంట్ ఆడోళ్ళని అర్థం చేసుకోవడం చాలా కష్టం ఆట ఒక ఆయన అన్నాడు అయితే దేవుడు మట్టితో చేశాడు కానీ ఆడమనుషుని అలా చేయలేదట సృష్టిలో ఉన్న శక్తులన్నీ తీసి ఆడమనుషులు పెట్టాడటండి సూర్యునిలోని తీక్షణత చంద్రులోని ఆర్ద్రత నిప్పులోని వెచ్చదనం మంచులోని చల్లదనం పిల్లిలోని పిరికిదనం పులిలోని కరగతనం కాకి గోల కోకిల ఏల చీమలో నుంచి శ్రమించే గుణం నెమల్లో నుంచి నాట్యం నక్కలో నుంచి చిత్తులు ఇవన్నీ తీసి ఆడ మనుషులే పెట్టాడే సూర్యుల్లోని కంటి చూపుతో చంపేస్తామంటారా వాళ్ళ చూపు అలా ఉంటది చంద్రుల్లోని ఆర్ద్రత నిప్పులోని వెచ్చదనం మంచులోని చల్లదనం అంటే అనుకుంటారు ఆడవాళ్ళు మొగోళ్ళు నిద్రపించేయ్యగలరు ఇంకా నిద్ర లేకుండా చేసేయగలరు సంశోర్ని నిద్రపించేసింది ఒకటి సంసో ఒక ఆవిడ నిద్రపించేసింది నిద్ర లేకుండా ఇప్పుడు వెచ్చదనము మంచు రోజు ఆ రోజు చాలా పిండి లాగా పిరికోడు కొద్ది గంట పై పన్నెండు పై అన్ని పోయారు పిరికిది కాదా రెచ్చిపోయో పిచ్చిపోతాయి పిచ్చిందా మనకి దగ్గర దగ్గర మార్చాం మరి మన తెలియని పిల్లలతో ఏడు కానీ మార్చేసుకుంటుంది అంతే పిల్లిలోని పిరిగిదనం పుల్లిలోని కరగదనం కాకి గోల కోకిల ఏల ఆడవాళ్ళు కాకిలాగా గోల్ చేస్తారు పది ఉంటే కోకిల్లాగా పాడగలరు నెమల్లాగా నాట్యం చీమలాగా శ్రమించగొనం తెల్లారు గంటలు ఎగుస్తుంది ఆడమనిషి మళ్ళీ రాత్రి పది గంటల దాకా మెదిలింది మెదిలినట్టే ఉంటుంది తుడిసింది తుడిసినట్టే తోమిని తోమినట్టే ఉంటుంది ఏమండి చిన్న రోబోట్ లాగా పనిచేస్తు ఉంటుంది నెమల్లోని నాట్యం చీమలోని శ్రమించగొనం నక్కలోని జిత్తులు ఆడవాళ్ళు అబద్ధమాటారంటే నాగార్జున సిమెంట్తో గోడ కట్టినట్టేనట మేము అబద్ధం మాటితే అడ్డంగా దొరికిపోతాం మేము ఆడ మనిషి అబద్ధం ఆడితే ఇంకా ఎవడో పట్టుకోలేడట కనుక ఇంత తెలివి కావాలతో ఎలా కాపురం చేస్తావో ఆండ్రూసా నా కొడుక దేవుడే సాయం చేయాలి తండ్రి సామాన్యం కాదురా బాబు ఆడవాళ్ళు ఎటువంటి వాళ్ళు అంటే వాళ్ళు అడిగిన వెళ్దాం అనుకున్నారు అనుకో ఎప్పుడు తయారైపోతారో ఎప్పుడు ఉండేతారో ఎప్పుడు తుడిసేస్తారో ఎప్పుడు సగపెట్టేస్తారో తెలియదు వెళ్ళకూడదు అనుకుందా నీరసం అంతే ఇంక దానికి డిఫినేషన్ లేదు ఇంక దానికి నిర్వచనం లేదు మొత్తం ఈ ప్రోగ్రామ్ ఫెయిల్ అయిపోద్ది చాలా సైకలాజికల్ మూవర్ వాళ్ళ ముఖం టచ్ స్క్రీన్లు ఆడితేట ఉంగ స్క్రీన్ మారిపోద్ది బజారు బయలుదేరినప్పుడు ఒక ముఖం ఇంటికి వచ్చే లోపు రకరకాల షేపులు ఎప్పటికప్పుడు నువ్వు ప్రార్థన చేయడం ఇదే నీకు అర్థమైందా చాలా కేర్ఫుల్గా ఉండాలి బ్రదరు ఇంకో మాట చెప్తున్నాను ఆవిడ ఎదుర్కొంటే ఇంక ఎవరిని మెచ్చుకోక ఎవరన్నా బాగుంటారు అన్నవా నీకు శ్రమకాలమే ఎవరిని మెచ్చుకోకు నీవు తప్ప వేరొక లేడు ఇదే నేను నువ్వు బతకాలనుకుంటే అనుకుంటే అదే ఆడ మనిషి ఎదుర్కొంటే ఇంక ఎవరిని పొగడకే చాలా గొడవలు అయిపోతాయి ఎవరు బాగా వండుతారని కానీ అలా బాగుంటుంది అన్నావా నీ తెచ్చుకున్నావనమాట కొంప కనుక బాగా ఉండు బాగా మన ఒక ఆయన ఓ పెళ్లి క్యాసెట్ అతను ఇంట్లో ఏడు చేత టీవీ చూస్తారు బాగా ఏడు చేస్తారంటే సీరియల్ కాదే మన పెళ్ళిక్యాసెట్ పెళ్లి క్యాసెట్ వేసుకున్నా బతికేలాగా అయిపోయిందా వేళ పెళ్ళి క్లిక్ అయితే పరంగీతమే ఫెయిల్ అయితే విలాపవాక్యాలే డ్రామాలు అంగలార్పు మనోడు పెళ్ళి క్లిక్ అవ్వాలని మనందరం ప్రార్థన చేద్దాం దేవునికి స్తోత్రం కలుగు కాక చాలా మంచిది ఎంత ప్రసంగం చేసినా ఎంతమంది చెప్పినా ఒకటే సారాంశం ఏంటంటే బాగా బతకమని చిన్న చిన్న గొడవలు వస్తాయి అడ్జస్ట్ అవ్వాలి పెళ్ళిలో మా భార్య మాత్రం మంచి గొడవ రాలేదేమో చేయిపోయికెత్తండి ఒక్క చేయితే భూమి మీద భార్య పత్రం గొడవలు వస్తాయి ఒకసారి గొడవ వచ్చి భార్య అన్నదట ఇది నా మంచం నువ్వు కింద అడుగు అన్నదట ఇలా సారి తెచ్చుకుంటారు కదా ఆడవాళ్ళు మా అమ్మ వాళ్ళు ఇచ్చారు మంచం ఇది నాది నువ్వు కింద కింద అడుగుకున్నాడు అంటాడు కింద పడుకున్నాక మధ్యరాత్రలో జ్ఞాపించిందంటే మంచం దిందే కానీ నవ్వారు నేను కదా కొన్నాను నవ్వారు కోసేసాడు కోసేస్తే దాపురి కింద అడిపోతే అని తేలి కోసేసుకుంటే కోడి కుటుంబాలు ఉండవు నానా పాప కిందడుకోమంటావా గొడవలు వస్తా అడ్జస్ట్ అవ్వాలి ఏం చేయాలండి ఆ సర్దుకుపోదామర రెండు అన్ను రాస్తారు ఆటోల మీద ఆటోలో సర్దుకుపోవడం కాదు సంసారంలో సర్దుకుపోవాలి ఆటో ఇక్కడ ఎక్కుతాడు దిగిపోతాం ఇంక దిగడం ఉండదు ఇది సో అడ్జస్ట్మెంట్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ ఏనా ఏంటన్నామా చాలా మంచిది పెళ్లి చేసుకుంటాడు కూడా సంబంధాలు బాగా చూసి చేసుకోవాలంటే ఒక ఊళ్ళో పెళ్లి చేసుకున్నారట పెళ్ళికూతురు భయంకరమైన లోవంట పెళ్ళికూతురు పెళ్ళికొడుకు చాలా ఆసన్నం అంట పెళ్ళైన మీద కాల్ వేసి మీరు ఎంతమంది ఆనందములు అంటుందంట ఇన్నాడంటే నువ్వు కాల్ తీతే ఇద్దరు ఇంకొకడే ఉంటాడు నాకు ఊపిరాట్లేదు అన్నాడు మరీ అంత దారుణంగా ఇద్దరు బాగున్నారు దాని లేచి మనం పెళ్లి చేసేస్తాను ఇంకెందుకు వచ్చిన